ఇది బుడ్డిక సీత 11 ఇయర్స్ పాప, 6th class చదువుతుంది. KD colony tribal girls high స్కూల్లో. నిన్న మధ్యాహ్నం నుంచి ఫీవర్ వచ్చిందని అక్కడ లోకల్ ఏఎన్ఎం ఉంటుంది కదా, హాస్టల్లో ఏఎన్ఎం పారాసెటమాల్ ట్యాబ్లెట్ మింగించారంట. ఫీవర్ సబ్సైడ్ అయింది ఈవినింగ్కి. నైటు భోజనం చేసింది. అలాగే రాత్రి కూడా చక్కగా నిద్రపోయిందంట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసింది, టిఫిన్ ఉప్మా ఏదో తిన్నదంట. నా బాత్రూమ్ వస్తే బాత్రూమ్ వెళ్ళింది. వాటి నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు కళ్ళు తిరిగి సీజర్స్ వచ్చి అలా పడిపోవడం వల్ల వెంటనే వాడిని ఆటోలో ఎక్కించి తాడికొండ పిహెచ్సికి తీసుకురావడం జరిగింది. అక్కడికి తెచ్చిన తర్వాత మేము వాడికి బీపీ, తర్వాత temperature, pulse, respiration, heart beat check చేయడం జరిగింది. అప్పటికే పాప చనిపోయింది. అంటే తెచ్చే దారిలోనే ఆల్రెడీ పాప చనిపోయింది.
సీత, నా సంబంధం లేదు. నా సీత కావాలి నాకు. సీత, నిన్ను తమ్ముడు ఎవరు ఎత్తుకుంటారే? కనీసం మొన్న బాగున్నా ఉన్నావు కదా.